ఓం నమః శివాయ. ధనుసు రాశి వారు పేదరికంతో బాధపడడానికి ఈ మూడు వస్తువులే కారణం. వెంటనే ఇంటి నుంచి తీసి బయటపడేయండి. కష్టాల ఊబిలో నుండి బయటపడండి. ప్రాణం పోయినా సరే. ఈ యొక్క ధనుసు రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఉగాది లోపు లేదా తరువాత ఈ ఒక్క వస్తువుని ఎవ్వరికీ ఇవ్వకండి. ఒకవేళ మీరు గనక ఇచ్చారంటే మాత్రం మీ జీవితం పూర్తిగా నరకంగా మారుతుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశివారు ఏ వస్తువును మీరు ఎవరికి ఇవ్వకూడదు, ఏ ఆ వస్తువు ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది, అయితే అసలు ఈ రాశి వారికి ఈ నూతన సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ దేవత ఆరాధన ఈ యొక్క రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ ధనుసు రాశిలో పుట్టిన వారి యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు. ప్రారంభంలో ఎదురైనటువంటి అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పరితో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా ఈ యొక్క రాశివారు జీవితం ప్రారంభంలోనే తెలిసి తెలియక చేసేటటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాలు వీరి జీవితంలో ఆ నిర్ణయాలు వీరి యొక్క భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనలు ఎవరితోనూ పంచుకోరు. అయితే ఈ యొక్క రాశి వారికి జాతకం మనం పరిశీలించినట్లయితే కనుక వ్యాపారంలో చక్కగా రాణించేటటువంటి అవకాశాలు అయితే ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయండి. ఈ యొక్క ధనుసు రాశి వారు జీవితంలో ఉద్యోగపరంగా చూసినట్లయితే అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో నడుస్తూ వెళ్తున్నారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటటువంటి సందర్భాలు వీరి జీవితంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. అవి దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కావచ్చు, అలాగే మీ దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే మీ పట్ల మీ యొక్క ధనుసు రాశి వారి జీవితంలో కోల్పోలేనిటువంటి దెబ్బ తీసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనేది జరుగుతుంది. మీ యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పర్సనల్ విషయాలు ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ మీ వెనకాల మాత్రం గోతులు తవ్వుతూ ఉంటారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇటువంటి అంశాలు అన్నీ కూడా మీ జీవితంలో జాతకం ప్రకారం ఉన్నాయండి. మీ జీవితంలో ఇటువంటివి జరగపోవచ్చు, లేదంటే ఇక ముందు జరిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఏ రాశికి చెందిన స్త్రీలకు మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపు బంధువులు, కుటుంబ సభ్యుల వల్ల మీకు చెడుగా జరిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. మీరు మానసిక శోభకి గురి అయ్యేటటువంటి అవకాశాలు కూడా మీ జాతకంలో కనిపిస్తున్నాయి. మీరు ఖచ్చితంగా ఎదుర్కోవలసినటువంటి ఇటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే స్త్రీలకండి, మీ భర్త తరపు బంధువుల నుండి మీరు మానసికమైనటువంటి క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండండి. ఆ తరువాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చినటువంటి సమస్యలన్నిటికీ కూడా మీరు ఖచ్చితంగా పరిష్కార మార్గం అనేది కనుక్కుంటారు. సహనం కోల్పోతే ఎంతటికి అమాయకులైనా కానీ వ్యక్తి అయినా కానీ సరే ధైర్యంతో ముందుకు అడుగు వేస్తాడు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో ధనుసు రాశి వారికి ఇలాంటి జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. ఇక వీరి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా పురుషుల జీవితంలో చూస్తే కనుక మీరు మీ జీవిత భాగస్వామి తరపు వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేదా వారి తరపు బంధువులు కావచ్చు, మీ పైన కొంతకాలం పెత్తనం అనేది అవకాశాలు చేసేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. అంటే వీరు మీ జీవితంలో భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకమైంది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క జీవితంలో అనేక విజయాలను మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకోవడానికి మీ జీవిత భాగస్వామి ఎంతగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అటువంటి అంశాలు అన్నీ కూడా మీ యొక్క భాగస్వామితో కనిపిస్తున్నాయి. ఇక పురుషులు కొంతమంది మాత్రం మద్యపానం సేవించడం వల్ల అనారోగ్య సమస్యలు ఎదురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి మీరు దానికి దూరంగా ఉండడం అయితే చాలా మంచిది. లేదంటే మాత్రం మీరు ఏరుకోరి కష్టాలకు ఇబ్బందులకు తెచ్చుకున్నవారు అవుతారు. అలాగే ఇంట్లోని కుటుంబ సభ్యులతో ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు గొడవలు కలిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారు ఈ అంశాల్లో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరి జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కనిపిస్తుందండి. ఈ పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబరుచుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. అంటే మీ పని చేసే చోట కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేక ఇతరులకు ముందు ఒక వ్యక్తి పరిచయమైనటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయాలు కావచ్చు. వీళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, మీ జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోబరుచుకోవడానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో కాబట్టి మీరు ఎటువంటి సాహసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబ జీవితం అనేది చాలా సాఫీగా సాగిపోతుంది. కాబట్టి ఈ ధనుసు రాశికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగవలసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే ఈ మీ యొక్క వ్యాపార జీవితంలో చూసినట్లయితే మీ యొక్క వ్యాపార భాగస్వామి వల్ల మీకు మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ సమయంలో ఎక్కువ కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదలు పెట్టుకుంటూ ఉంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండవచ్చు. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు తగినటువంటి జాగ్రత్తలు కంపల్సరీగా పాటించాలండి. ఈ విధంగా జాతకం ప్రకారం వీరి జీవితంలో కొంచెం మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్క మనిషి జీవితంలో మంచి చెడులు రెండు ఉంటాయి కదండి. ఈ విధంగా అయితే ఈ రాశివారి జాతకంలో కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క జాతకం ప్రకారం ఈ మార్చి నెలలో లేదా ఆ తర్వాత మీరు ఈ యొక్క వస్తువుని మీరు సహాయంగా నిమిత్తం కావచ్చు, దానంగా కావచ్చు, ఎవరికి కూడా అసలు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం మీరు ఏరి కోరి కష్టాలను తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. ఈ విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఖచ్చితమైనటువంటి నియమాలు పాటించాలి. ఈ యొక్క విషయాన్ని మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం కోరి కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. మీరు గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే ఈ ధనుసు రాశి వారు కొన్ని వస్తువులను దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీరు ఆర్థికంగా సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ మార్చి నెలలో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వస్తువులు ఇవ్వకూడదు. కాబట్టి ఆ వస్తువులు ఏంటి అంటే సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువులండి. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలు దానంగా కానీ సహాయంగా కానీ అసలు ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మనం వంటింట్లో ఎక్కువగా వాడుకుంటూ ఉంటాం కదండి, అవే లవంగాలు, యాలకులు, ఇటువంటి ముఖ్యమైనటువంటి సుగంధ ద్రవ్యాలను మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి కూడా ఇవ్వకూడదు. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేస్తున్నప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మనం పక్కింట్లోకి వెళ్ళి వాటిని తీసుకొని వచ్చుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా కూడా మీరు ఎవరికి కూడా ఎటువంటి వస్తువులు ఇవ్వకండి. ఇటువంటి వస్తువులు ఎవరికన్నా ఇచ్చారంటే మాత్రం మీరు ఆ లక్ష్మీదేవిని ఇంట్లో నుండి పంపించినట్లే అవుతుంది. తద్వారా మీరు కోరి కష్టాలను తెచ్చుకున్న వారు అవుతారు. ఎప్పుడైనా లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందో మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మేము చెప్పినటువంటి ఈ సుగంధ ద్రవ్యాలు ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీరు లేవు అనేసి చెప్పేసేయండి, చాలా ఉత్తమం. ఇది మీకు చాలా మంచిది. అంతేకాని మొహమాటానికి పోయి మీరు గనక లవంగాలను, యాలకులు ఇటువంటి సుగంధ ద్రవ్యాలను ఎవరికైనా ఇచ్చారంటే ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు కలిగేటువంటి కుటుంబ సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ వెంటాడేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క రాశివారు ఈ నెలలో మీరు తగినటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈ యొక్క ధనుసు రాశి వారు పేదరికంతో బాధపడడానికి కారణాలు మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ మూడు వస్తువులే. వీటిని తీసి వెంటనే బయటపడేయండి. మీ కష్టాల్ని మీరే తగ్గించుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి తెలిసి తెలియక ఇటువంటి వస్తువులు ఏవైనా ఉంటే అవి మనకు చాలా రకాలైనటువంటి ఇబ్బందులను కలిగిస్తాయి. మన శాస్త్రాల్లో కూడా తెలియజేసి ఉన్నారండి, ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగినట్లుగానే వాటికి మనం ఇంట్లో అమర్చుకోవాలి అని చెబుతారు కదా. అసలు ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏవి పాజిటివ్ వైబ్స్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఎటువంటి వస్తువులు నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మన శాస్త్రాలు చెప్పి ఉన్నాయండి. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా మనకు చాలాసార్లు ఇలాంటి విషయాలు చెబుతూ ఉంటారు కదా, ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, ఈ సమయంలో ఈ వస్తువులు ఇక్కడ పెట్టొద్దు అని చెబుతూ ఉంటారు కదా. మనమేదో ఏంటి వీరి చాదస్తం, ఈ మూఢనమ్మకాలు ఏంటిలే అనుకుంటూ ఉంటాము. నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అనుభవంతో చెబుతారు కదా. వాళ్ళకి వారి యొక్క పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకు వాళ్ళు జాగ్రత్తలు అనేవి తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి ఈ వీడియో ద్వారా మనం అటువంటి వస్తువుల గురించి ఇప్పుడు మనం ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటువంటి అన్ని విషయాలు కూడా చాలా క్లియర్గా తెలుసుకుందాం. తద్వారా మీ కష్టాలన్నీ కూడా మీరే తొలగించుకోవచ్చు. మనకందరికీ తెలిసిందే, నాన్ లివింగ్ అంటే వస్తువుల్లో దేంట్లో ఎక్కువగా ప్రాణం ఉందో అటువంటి వస్తువులు ఎక్కువ పర్సెంట్ మనకి నెగిటివ్ని అనేది నెగిటివ్ ఎనర్జీ అనేది కనబరుస్తుంది. చాలా రకాల వస్తువుల్ని ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటారు కదా, అవి ఎటువంటి ఫలితాలు ఇస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది బట్టలు. అవును, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో వాళ్ళ పిల్లలకు చిన్నవి అయిపోయినటువంటి, అలాగే పెద్దవాళ్ళు యూస్ చేసేటటువంటి బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్డ కిందకి మనకు యూస్ చేస్తూ ఉంటారు. లేదంటే ఏదైనా ఎవరికైనా ఇవ్వడానికి పనికొస్తుందిలే అని చెప్పి చినిగిపోయినటువంటి బట్టలు, కలర్ పోయినటువంటి బట్టలు, వాడనివి అన్నీ కూడా ఇటువంటివన్నీ కూడా కలిపి మూటలు కట్టేసి పెడుతూ ఉంటారు కదా. అలా అసలు చేయొద్దండి. ఈ విధంగా చేస్తే మీ భాగ్యాన్ని మీరే కట్టేసుకున్న వాళ్ళు అవుతారు. మీ పాత బట్టలు మూట ఏదైనా ఉంటుందో వాటిని ఎప్పుడు కూడా ఇంట్లో అసలు ఉంచుకోకూడదు. వీలైతే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, అవి వాళ్ళకు ఉపయోగపడతాయి. లేదంటే వాటిని వేరే ఒక చోట దానం చేసేయండి. పాత బట్టల మూటలు అసలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఇక రెండవది, ఇంట్లో మనకి విరిగిపోయినటువంటి దేవుడి పటాలు కానీ, లేదంటే విగ్రహాలు కానీ, అంటే కృష్ణుడి బొమ్మ లేదా వేరే దేవుళ్ళ బొమ్మలు, ఇలాంటివి ఒక చోట కాస్త చిట్లినా సరే మిగతా బొమ్మ అంతా బాగుంది కదా అని చెప్పేసి ఇంట్లో ఉంచేసుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా దేవుడి బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేములు కావచ్చు, అటువంటివి మంచివి కాదండి. ఎక్కడో ఒక చోట నుండి విరిగినా కానీ, క్రాక్ వచ్చినా కానీ అటువంటివి వస్తువులు అన్నీ కూడా ఇంట్లో అస్సలు ఉంచరాదు. ఇటువంటి వస్తువులను ఇంట్లో ఉంచితే కనుక మీరు డబ్బుకు సంబంధించినటువంటి ఎంతో నష్టం అనేది జరుగుతుంది. అలాంటివి కనుక మీ ఇంట్లో ఉంటే, అంటే పటాలు కానీ, విగ్రహాలు కానీ, విరిగిపోయినటువంటి ఏవైనా కానీ పారేటటువంటి నదిలో మీరు నిమజ్జనం అనేది చేయాలి. అలాగే చాలామంది చేసే తప్పు తప్పేంటంటే ఒకేలాంటి పటాలు నాలుగైదు రకాలు తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. అలా కూడా అసలు చేయకూడదు. ఇలా చేస్తే కనుక మీరు ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఒక దేవత ఆరాధనకు సంబంధించినటువంటి ఫోటో అనేది ఒకటే ఉండాలి పూజ గదిలో. ఇక నెక్స్ట్ ఏంటంటే అండి, చాలామంది మిద్దె పైన ఎక్కువగా వాడనేటువంటి వస్తువులు కావచ్చు, విరిగిపోయినటువంటి వస్తువులు కావచ్చు, పిల్లలు ఆడుకునేటువంటి బొమ్మలు, ఇలా ఏ వస్తువైనా సరే ఇటువంటి వాటి అన్నిటి కూడా మనకు అవసరం లేదు అనేసి చాలామంది టెర్రస్ మీద కానీ, లేదంటే ఇంటి పైన కానీ, పక్కన కానీ పడేస్తూ ఉంటారు. ఇలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా కనుక మీరు చేస్తే మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎక్కువ క్రియేట్ అవుతూ ఉంటాయి. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అయ్యి వచ్చినటువంటి డబ్బు అంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాగే ఇటువంటి వస్తువులు ఇంటిపైన కానీ ఇంటి చుట్టుపక్కల కానీ పెడితే మాత్రం పితృదోషం కలిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. అలాగే నెక్స్ట్ చాలామంది చేసేది ఏంటంటే ఎక్కడైనా తీర్థయాత్రలకు చేస్తూ ఉంటారు, లేదంటే వాళ్ళ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వెళ్ళొస్తారు. వాళ్ళు దిష్టికి సంబంధించినటువంటి తాడులు కానీ, ఏవైనా మెడలో కట్టుకునే తాయెత్తులు కానీ, లేదంటే ఈ మధ్య చాలా రకాల కలర్ స్టోన్స్ వచ్చేటటువంటి ఉంగరాలు, లేదంటే వస్తువులు, తాళ్ళు ఇలాంటివి అన్నీ కూడా ఉన్నాయి కదండి. ఇటువంటి అన్నీ కూడా దేవుడి గదిలో పెట్టి తర్వాత వేసుకుంటామని అనుకోవడం, లేదంటే పిల్లలకు వేస్తామని చెప్పేసి వాటిని తీసుకువచ్చి ఇంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటారు. ఇటువంటివి అసలు ఇంట్లో ఉంచుకోకూడదండి. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ప్రత్యేకంగా అనేసి చెబుతూ ఉంటారు కదా. మీకు తెలియని స్టోన్స్ గురించి మీకు తెచ్చి ఇంట్లో ఏర్పరచుకోవడం ఉత్తమం కాదు. ఎవరో ఇచ్చారు కదా, దేవస్థానం నుండి తెచ్చినయే కదా అనేసి దాన్ని ధరించడం వంటి పనులు అసలు చేయకూడదు. ఇలా చేస్తే కనుక మీరు చాలా ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ అనేవి చూస్తూ ఉంటారు. అలాగే మీరు చేసే పనిలో అపజయాలు అనేవి ఎదురవుతాయి. చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటంటే విరిగిపోయినటువంటి గిన్నెలు కావచ్చు, ఇంట్లో ఇంకా ఏదైనా వస్తువు కావచ్చు మీరు వాడుతూ ఉన్నారు కానీ విరిగిపోయినటువంటి గ్లాసులు కానీ ఏవైనా సరే అందులో ఆహారం పెట్టుకొని కానీ ఆహారం వండినా కానీ వస్తువులకు సంబంధించినటువంటి దోషాలు అయితే కలుగుతాయండి. కాబట్టి ఎప్పుడూ కూడా అటువంటి వస్తువులను ఇంట్లో ఉంచరాదు. ఇంట్లో పగిలిపోయిన గాజు అద్దాలు, గాజు గ్లాసులు, గాజు ఐటమ్స్ ఏవైనా సరే అవి పగిలిపోతే వాటిని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. తక్షణమే తీసి బయటపడేయాలి. అలాగే చాలామంది చేసే ఇంకో తప్పు ఏంటంటే ఇంట్లో ఎక్కువగా డెకరేషన్ కోసం ఇల్లంతా కూడా అందంగా ఉండడం కోసం అని చెప్పేసి తాజ్మహల్ ఫొటోస్, పడవ నీళ్ళలో వెళ్తున్నటువంటి సింగిల్ పడవ ఏదైనా ఉంటుందో అటువంటి పడవలకు సంబంధించిన ఫొటోస్, జంతువుల ఫొటోస్, అలాగే ముళ్ళకు సంబంధించినటువంటి సినరీస్ కానీ పెడుతూ ఉంటు ఉంచుకుంటారు కదా, ఇటువంటి వాటిని అన్నీ కూడా ఎప్పుడు కూడా ఇంట్లో అలంకరించుకోకూడదు. తాజ్మహల్ గురించి అందరికీ తెలిసిందే, ప్రేమకు చిహ్నం అని చెబుతూ ఉంటారు. కానీ తాజ్మహల్ ఒక్కసారి ఆలోచించండి, ఒక సమాధి కదా, దాన్ని ఎప్పుడు కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. మనం ఎంత కాదనుకున్నా కూడా ఒక ఒక సమాధి మీద కట్టిన మహలే అది. సో అటువంటి వాటినన్నిటిని కూడా ఎవరికి ఇవ్వకూడదు. అలాగే ఇంట్లో కూడా తెచ్చుకోరాదు, పెట్టుకోరాదు. అలాగే మునిగిపోయినటువంటి ఓడలు, పడవలు ఇటువంటి ఫొటోస్ కూడా ఇంట్లో అసలు పెట్టుకోకూడదు. జీవ జంతువులకు సంబంధించినటువంటివి ఇంట్లో అస్సలు పెట్టుకోకూడదు. ఇలా చేస్తే మెంటల్గా చాలా డిస్టర్బ్ అనేది కలుగుతుందండి. ఎప్పుడూ కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు, అశాంతికి గురి అవుతూ ఉంటారు. ఇక చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏంటంటే అరమరాల్లో బట్టలు, నగలు, డబ్బులు, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి కూడా పెట్టేస్తూ ఉంటారు. అల్మరా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఇచ్చి ఇంట్లో నివసించాలి అని కోరుకునేటువంటి స్థలం. ఇటువంటి అలమరలను ఎంతో నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది బీరువాలు, అలమరలు తుప్పు పట్టినప్పటికీ కూడా వాటిని అట్లానే వదిలేస్తూ ఉంటారు. అయినా కూడా వాళ్ళు అలాగే వాటిని యూస్ చేస్తూ ఉంటారు. అస్సలు అలా యూస్ చేయకూడదండి. అటువంటి అలమరల్లో లక్ష్మీదేవి నివసించదు. ఆర్థికంగా కూడా మీరు ఎదగరు. అలాగే కొంతమంది అలమ అరమరల్లోని వస్తువులు తీస్తారు, ఆ తర్వాత వాటి తలుపులు వెయ్యరు. ఇలా చేస్తే కనుక నీళ్లు ఏ విధంగా అయితే చేతుల నుండి జారిపోతాయో ఆ విధంగా మీ యొక్క డబ్బు అనేది కూడా ఖర్చు అయిపోతుంది. సో అలా అసలు చేయకూడదు. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుళ్ళు, చైర్లు అస్సలు ఉంచుకోకూడదు. అలా ఉండడం మూలన ఎప్పుడూ కూడా మీ ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో అస్సలు ఉంచరాదు. అలాంటి ఏవైనా ఇంట్లో ఉంటే కనుక వెంటనే వాటిని మార్చేసుకోవాలి. అలాగే ఆగిపోయినటువంటి గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయినటువంటి గడియా గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అలాగే మన ఇంటిని ఎప్పుడూ కూడా నీటుగా, ఎటువంటి బూజులు లేకుండా, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేము చెప్పినటువంటి ఈ జాగ్రత్తలు కనుక ఈ యొక్క రాశివారు తీసుకుంటే మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో ఎక్కువగా పాజిటివ్ వైబ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. తద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. ఇటువంటి జాగ్రత్తలు అనేవి పాటిస్తే రాబోయేటటువంటి రోజుల్లో మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.